Jaundice ఉన్నప్పుడు Nonveg తీసుకోవచ్చా లేదా అనేది చాలామందికి ఉన్న డౌట్. యూజువల్గా మనకి jaundice ఉన్నప్పుడు ఏమవుతుంది, liver కి ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది, liver పనితీరు కొంతవరకు తగ్గుతుంది. అండ్ మనకి నాన్ వెజిటేరియన్లో మెయిన్గా ఏముంటుంది, ప్రోటీన్ ఫ్యాట్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనం ఈ ప్రోటీన్ ఫ్యాట్ మెటబాలైజ్ చేసుకోవాలి అంటే మళ్ళీ మనకి liver పనితీరు ముఖ్యం అనమాట. ఆల్రెడీ liver పనితీరు తగ్గిన దాని మీద ఎక్స్ట్రా ప్రోటీన్ ఫ్యాట్ అనేది ఇవ్వటం అనేది మనకి ఇంకా వర్క్ లోడ్ పెంచినట్టే కదా liver కి. సో ఇంకా liver మీద ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి ఇంకా liver డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు liver ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ లేకుంటే jaundice ఉన్నప్పుడు మెయిన్గా నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానీ బాగా ఆయిలీ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేయాలి. నాన్ వెజిటేరియన్లో కూడా రెడ్ మీట్ మటన్ అనేది పూర్తిగా అవాయిడ్ చేయాలి. అండ్ చికెన్ చికెన్ సూప్స్ లాగా ఉడికించిన చికెన్ సూప్స్ లాగా అయితే మోడరేట్గా తీసుకోవచ్చు. మెయిన్గా ప్రోటీన్స్ కోసం ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ తీసుకోవటం మంచిది, లైక్ పప్పు ధాన్యాలు లాంటివి తీసుకోవటం మంచిది. ఇంకా మంచిది ఏంటి అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. అండ్ వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు కానీ లెమన్ వాటర్ కానీ తీసుకోవచ్చు. అండ్ ఆల్కహాల్ మాత్రం పూర్తిగా అవాయిడ్ చేయాలి. వన్స్ మీరు లీ మీ liver ఫంక్షన్ టెస్ట్స్ నార్మల్గా వచ్చింది అంటే దాని తర్వాత మీకు రెగ్యులర్గా అలవాటైన నార్మల్ నాన్ వెజిటేరియన్ డైట్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.